కొమర్రాజు లక్ష్మణరావు గారు తెలుగు భాషా సాహితీ సేవ పదకొండవ భాగం ఒకటి రెండు ఇరవై నాలుగు. వారి పరిశోధన పరిశీలన పరిశోధన రంగం గురించి మనకు చెబుతూ అసలు ప్రపంచ దేశంలో పరిశోధనా రంగం ఎలా పనిచేసింది, ఎవరెవరు పరిశోధన చేశారు, అలాగే ఇతర భాషల్లో పరిశోధన ఎలా ఉంది చెప్పి తెలుగులో ఎవరెవరు చేశారు ఈయనకు ముందు అనే వివరాలన్నీ మనకి చెప్పారు. ఇప్పుడు ఆయన రెండు గొప్ప పుస్తకాలు రాశారు, హిందూ మహాయుగం, మహమ్మదీయ మహాయుగం. అందులో హిందూ మహాయుగం గురించి చెబుతున్నారు. విజ్ఞాన చంద్రిక ద్వితీయ కుసుమంగా హిందూ మహాయుగం పంతొమ్మిది వందల ఏడులో వెలువడింది. విజ్ఞానక చంద్రిక ప్రచురించిన మొదటి గ్రంథం అబ్రహాం లింకన్ జీవిత చరిత్ర. హిందూ మహాయుగం ఆరు ప్రకరణాలుగా విభజింపబడి మొత్తం రెండు వందల ముప్పై ఒక్క పేజీల్లో వచ్చింది. ఈ ఇది డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గారి పరిశోధన గ్రంథం. అందులోంచి మనం తీసుకున్నాం ఇవన్నీ కూడా. లక్ష్మణరావు గారు ఈ గ్రంథం రచించే నాటి మన ప్రాచీన నాగరికత ఋగ్వేద కాలం నుండే ప్రారంభమైంది అనే అభిప్రాయం ఉండే. అయితే పంతొమ్మిది ఇరవై రెండులో సింధు నది మైదానంలో మొహంజోదారు, హరప్పా మొదలైన చోట్ల జరిగిన త్రవ్వకాల ఫలితంగా విస్తృతమైన ప్రాచీన నాగరికత శిథిలాలు బయల్పడ్డాయి.
అయినా మనం అది అనకూడదు, గోడ చేత పాపం.
దీనితో భారతీయ చరిత్ర ప్రాచీనత పరిమితి క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల నుండి క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలకు వెళ్ళిపోయి అంత వెనక్కి.
నువ్వులు అడిగి
దీని సింధులోయ నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని మాడవాళ్ళు పేరు పెట్టి.
తప్పు ఎందుకు
ఈ నాగరికత శిథిలాలు బయల్పడక పూర్వం లక్ష్మణరావు గారు హిందూ యుగం రచించారు కాబట్టి దీనికి సంబంధించిన సమాచారం ఇందులో ఉండదు.
మీ ఆయన దగ్గర అనకూడదు. ఎందుకు గోడ అయ్యా
అయితే ఈ నాగరికతకు సంబంధించిన విషయాలు పంతొమ్మిది వందల ఇరవై రెండులో వెంటనే చరిత్ర గ్రంథాల్లోకి చోటు కూడా చేసుకోవాలి. చరిత్ర పరిశోధకుల తర్జన భర్జనల తరువాత అవి చరిత్ర గ్రంథాలలో ప్రవేశించాయి. లక్ష్మణరావు గారు ఇరవై మూడులో పరమపదించకుండా ఉంటే సింధులోయలోని నాగరికత హిందూ మహాయుగానికి చేర్చి దాన్ని పునర్ముద్రించేవారు.
ఇద్దరు అందరు చాలు అమ్మ.
ఆధునిక చరిత్రకారులు మన దేశ చరిత్రను ప్రాచీన చరిత్ర ఏన్షియంట్ హిస్టరీ, మధ్యయుగ చరిత్ర మిడీవల్ హిస్టరీ, ఆధునిక చరిత్ర మోడర్న్ హిస్టరీ అని విభజించి లక్ష్మణరావు గారు హిందూ మహాయుగం, మహమ్మదీయ మహాయుగం, మహారాష్ట్ర మహాయుగం, బ్రిటిష్ మహాయుగం అనే విభజనతో మన దేశ చరిత్రను రచించాలని ఆయన ప్రణాళిక వేసుకొని మొదటి రెండు సంపుటాలు మాత్రమే వెలువరించారు. ఇంకా కొన్నాళ్ళు బతికి ఉంటే మిగతా రెండు ఆయనే పూర్తి చేసేవారు.
ఎక్కడ ఎలాగుంటారో వాళ్ళు ఎలాగున్నారు,
పంతొమ్మిది వందల ఏడు నుంచి పది వరకు హిందూ మహాయుగం నాలుగు సార్లు ముద్రణకొచ్చి ప్రతి సంవత్సరానికి ఒకసారి చొప్పున వరుసగా నాలుగు సంవత్సరాలు ఇది ముద్రణ పొందటం పొంద ముద్రణ భాగ్యం పొందిందంటే ఆ రోజుల్లో దీనికి ఎంత ప్రాచుర్యం ఉండేదో అర్థం. ప్రతి సంవత్సరం కొత్త కూర్పు అచ్చుబడులాగున ఆంధ్రజనులు ఈ గ్రంథాన్ని అనన్య సామాన్య గౌరవం కలిగించారు అని లక్ష్మణరావు గారు నాలుగవ కూర్పులో కృతజ్ఞత చెప్పారు.
తమ్ముడు పెళ్లి ఘనంగా చేసింది,
తెలుగు భాషకు ప్రాధాన్యం అంతగా లేదు. ఆ రోజుల్లో ఈ గ్రంథం వెలువడి తెలుగు భాషా వికాసానికి ఎంతగానో తోడ్పడిందంటే అంతకంటే అతిశయోక్తి ఇంకొకటి లేదు.
ఘనంగా చేసింది టీచరు. తమ్ముడు పెళ్ళి ఘనంగా చేసింది,
మద్రాసు విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఈ గ్రంథాన్ని మెట్రిక్ పరీక్షకు పాఠ్య గ్రంథంగా నిర్ణయించింది.
బాగానే పెట్టారంట చేపలు ఏపుడు.
పంతొమ్మిది వందల ఆరులో ఉన్నత పాఠశాలలన్నింటిలో సిటిజన్ ఆఫ్ ఇండియా అనే పుస్తకం పాఠ్యపుస్తకంగా ఉండేది.
బాక్సులకు ఏం పంటలే.
ఈ పుస్తకాన్ని ప్రభుత్వమే ప్రకటించి పాఠ్య విషయంగా నిర్ణయించింది కూడా. ఈ గ్రంథంలో బ్రిటిష్ వాళ్ళ దేశానికి కలిగిన లాభాలు, వాళ్ళ వల్ల దేశానికి కలిగిన లాభాలు ఉన్నాయి. లక్ష్మణరావు గారి హిందూ మహాయుగం పాఠ్య గ్రంథంగా నిర్ణయింపబడ బడిన తర్వాత ఉపాధ్యాయులు సిటిజన్స్ ఆఫ్ ఇండియాలోని వ్రాతను ఖండిస్తూ పాఠం చెప్పేవాళ్ళని ఆచంట లక్ష్మీపతి గారు తమ స్వీయ చరిత్రలో చెప్పారు. ప్రాచీన హిందువుల ఔన్నత్యం తెలిపే అలాంటి చరిత్రను ఇది వరకు ఆంధ్ర భాషలో ఎవ్వరూ రాయల అని ఆంధ్రకేసరి పత్రిక ఆ రోజుల్లో దీన్ని శ్లాఘించి. మన ప్రాచీన చరిత్ర గురించి ఆ రోజుల్లో చాలామందికి తెలియదు. హిందూ మహాయుగం వెలువడి తెలుగు ప్రజలందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసి ప్రాచీన కాలం నాటి మన దేశ సాంఘిక పరిస్థితులను ఆయన చక్కగా వివరించారు. దీనికి ఋగ్వేదం నుండి కొన్ని ఉదాహరణలు చూపించారు. అప్పటి వారిప్పటి వలి జాతి భేదం ఎరగరు.
ఆర్యుల అనార్యులన్న భేదం తప్ప మరే వర్ణ భేదాన్ని అప్పుడు వాళ్ళెవరూ పాటించరు. ఈ వృత్తిని బట్టి అప్పుడు జాతులేర్పడలేదు అంటూ పేర్కొంటూ ఇందుకు సాక్ష్యంగా ఋగ్వేదంలో నేను వేదమంత్రాలు రచిస్తున్న వాణ్ణి, నా తండ్రి వైద్యుడు, నా పిల్లి నా తల్లి పిండి విసురుతుంది అని ఒక మంత్రద్రష్ట చెప్పిన మాటలు ఉదహరించి లక్ష్మణరావు గారి చరిత్ర రచనలో ఎంతటి నిష్పక్షపాత దృష్టిని ప్రదర్శించారో ఇవన్నీ రుజువు చేస్తాయి.
నీకు సీట్ చేస్తారేమో మధ్యలోనూ వాళ్ళిద్దరు చేస్తారు, నీకు తెలియట్లే. ఇవన్నీ వాళ్ళిద్దరి మధ్యలో సీట్ చేస్తారు, నీకు తెలియట్లే.
నేటి చరిత్ర పాఠ్య గ్రంథాల కంటే లక్ష్మణరావు గారి చారిత్రక గ్రంథాలు ఎంతో వివరణాత్మకంగా ఉన్నాయి.
తెలుసుకుందిలే, బాగానే తెలుసుకుంది, పర్వాలే. ఉమ్. ఆ, ఆ.
ఆయన తాను వెలుబుచ్చిన ప్రతి అభిప్రాయానికి ప్రమాణం చూపించారు.
ఏం సార్ రమేష్ అన్న చేస్తున్నారు? ఏం చేయలే, పనికెళ్ళిపోతున్నారని చేయలేదు.
మధ్య మధ్య ప్రాచీన కాలం నాటి సాంఘిక పరిస్థితులు ఎలా ఉండేవో వివరించారు.
మొన్న పోతే చేసింది మా అమ్మకి చెప్పే ఊరికి వచ్చినాము
వేదవాంగ్మయ క్రమ పరిణామాన్ని వివరంగా పేర్కొన్నారు.
అని చెప్తే మా అమ్మ చేసిందిలే పిన్ని అనుకోలే అమ్మాయి.
లక్ష్మణరావు గారు రాముడు అయోధ్య నుండి లంక సింహళానికి వెళ్ళిన మార్గాన్ని చారిత్రకంగా ఈ గ్రంథం మూడవ ప్రకరణలో సచిత్రంగా చూపించారు. దీనికి వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా ఇతిహాసాల చరిత్ర రచనకు ఎట్లా ఉపయోగపడతాయో, ఇతిహాసాలు చరిత్ర రచనకు ఎలా ఉపయోగపడతాయో ఇది తెలియజేస్తోంది. వాల్మీకి రామాయణంలో వర్ణించిన శ్రీరాముడి పర్ణశాల మహారాష్ట్ర ప్రాంతంలోని నాసికా పట్టణం దగ్గర ఉంది అన్న మహారాష్ట్ర పండితుల వాదనను తోసిపుట్టి ఆ పర్ణశాల తెలుగుదేశంలో భద్రాచలం సమీపంలో ఉందని చారిత్రకంగా నిరూపించి నాసికా త్రయంబకం మేము కూడా వెళ్ళాం. ఒక ఎత్తైన గుహ ఉంటుంది. ఆ గుహలో సీతాదేవి ఉన్నట్లుగా అక్కడ మనకి చూపించే గైడ్లు చెబుతుంటారు. రాముడు నల్లా కాదు, తెల్లా కాదు, నీలి మేఘ శ్యామ్ అంటూ ఉంటాడు. వాళ్ళ భాష తెలుగు, మనకు అన్ని కూడా కలిపి అది చూసాం. అక్కడ ఉంటుంది గంగా గోదావరి నది, ఏదో చిన్న సెలయేరులాగా ఉంటుంది. సెలయేరు కాదు, తటాకంలాగా కనిపిస్తుంది. అక్కడ నీళ్లు కూడా పెద్దగా ఉండ, మామూలుగా వర్షాకాలంలో ఉంటాయేమో. ఆరవ ప్రకరణ ప్రకరణలో జ్ఞానాభివృద్ధి శీర్షికలో ప్రాచీన కాలంలో రచించబడిన వివిధ శాస్త్రాల గురించి రాసి సుశ్రుతుని శాస్త్ర శస్త్ర వైద్యం అంటే ఆపరేషన్ వైద్య గ్రంథాన్ని గురించి చెబుతూ అరబ్బులు ఈ విద్యను హిందువుల వద్ద నుండి నేర్చుకొని ఐరోపా దేశానికి చేర్చి నేర్పారు నూట ఇరవై ఏడు సూక్ష్మ శస్త్రాలు ఇందులో వర్ణించబడ్డాయి. అంటే ఆపరేషన్ చేసేటువంటి సిజర్స్, కత్తులు కానీ లేదా బ్లేడ్లు లాంటివి. ఈ శస్త్రాలు చెక్క చెక్కలాడుతూ పదును కలవి, వెంట్రుకను కూడా నిలువుగా, అడ్డంగా కాదు, తునకలు చేసేంత సూక్ష్మంగా తీక్షణంగా ఉండేవని చెప్పబడ్డది. అప్పుడు శస్త్రచికిత్సలు విశేషంగా ఆపరేషన్ చేసేవాడు. సుశ్రుతుడు వైద్య గ్రంథం రాశాడని ఒక్క మాటలో చెప్పి వదిలేయటం ఆయన అభిమతంగా. ఆ వైద్య గ్రంథాన్ని స్వయంగా పరిశీలించి ఈ వాక్యాలన్నీ లక్ష్మణరావు గారు. యజ్ఞయాగాది క్రతువులు క్రతువులు తగ్గటం వల్ల యజ్ఞకుండాలను గురించి ఉద్భవించిన రేఖాగణితం జనులు విశేషంగా అభ్యసించలేదు. కానీ ఈ విద్యను హిందువుల వలన నేర్చుకున్న గ్రీకు వాళ్ళు ఈ శాస్త్రాన్ని హిందువుల కంటే అధికంగా పెంచారు అని గణిత శాస్త్రాన్ని గురించి కూడా లక్ష్మణరావు గారు అన్నారు. ఆంగ్లేయుల రాక వల్లే భారతీయులు వివిధ శాస్త్ర విషయాలు తెలిసాయన్న ప్రచార వ్యాప్తిని హిందూ మహాయుగం నిరోధించి, ఆంగ్లేయులకు ముందే మనకు శాస్త్ర విషయాలు అనేకం తెలుసు. అయితే సరైన అధ్యయన సౌకర్యాలు లేకపోవటం వల్ల అవి నిద్రాణమైన స్థితిలో ఉండిపోయాయని ఈ గ్రంథం తెలుగు ప్రజలకు తెలియచెప్పి, ఒక జాతి నిర్వీర్యమై ఉన్న కాలంలో ఆ జాతిలో నవచైతన్యం కలిగించి కర్తవ్య ఉన్ముఖులను చేయటం రచయిత విధి. అటువంటి వాడే నిజమైన రచయిత. ఆంగ్లేయులు చాలా మంచివాళ్లే. వాళ్ళు ఎంతో దూరంలో ఉన్న తమ దేశం నుండి భారతీయులను బాగు చేయటానికి వచ్చి అనే ప్రచార ప్రవాహంలో మన దేశ ప్రజలు కొట్టుకుపోకుండా వాళ్ళకి మన ప్రాచీన ఔన్నత్యాన్ని చాటి చెప్పి, ఐనైక్యతో ఉన్న మనం, అనైక్యతతో ఉన్న మనం దేశాన్ని ఎన్నేళ్లుగా బాగు చేసుకోలేకపోయాం, ఇప్పుడైనా బాగు చేసుకుందాం రండ్రా అని ఆనాడు పరోక్షంగా ఈ గ్రంథం కర్తవ్య బోధ. మహమ్మదీయ మహాయుగం హిందూ మహాయుగం ప్రచురించబడిన తరువాత ఒక ఏడాదికి అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో విజ్ఞాన చంద్రిక ఐదవ కుసుమంగా అంటే పుష్పంగా మహమ్మదీయ మహాయుగం వెలువడింది. హిందూ మహాయుగం కంటే ఈ భాగాన్ని లక్ష్మణరావు గారు విస్తరించి వ్రాసి, మహమ్మదీయ మహాయుగంలో కేవలం మహమ్మదీయుల చరిత్రే వర్ణింపబడలే. మహమ్మదీయ మహాయుగం అనేది కాలసూచకమైన గుర్తు.
దీనిలో ఆనాటి హిందూ రాజ్యాల గురించి సవివరంగా రాశారు. ఈ గ్రంథంలో ఆరు ప్రకరణాలు, నాలుగు వందల పన్నెండు పేజీ. ఈ గ్రంథం లక్ష్మణరావు గారి విశిష్టమైన ప్రతిభ ఏ విధంగా అద్దం పట్టిందో మల్లంపల్లి వారు చెప్పారు. మహమ్మదీయ మహాయుగం లక్ష్మణరావు గారి విమర్శన పాటవం, సత్యప్రియత్వం వీటిని మించి ఆయన జాతీయ దృష్టి ఎటువంటిదో వివరించే వ్యాఖ్యాన గ్రంథం అన్నారు. చరిత్ర రచనలో లక్ష్మణరావు గారి జాతీయ దృష్టి, నేషనల్ అవుట్లుక్ అంట. Our main aim has been to present Indian history from the point of view of the fundamental unity of the country. People of different races, colors and religions and languages have come to it from time to time. The culture of this country has absorbed their varied cultures, very often enriching its own in the process. ఇదే విధమైన జాతీయ దృక్పథాన్ని లక్ష్మణరావు గారు మహమ్మదీయ యుగానికి వ్రాసిన పీఠికలో వ్యక్తీకరి పూర్వం మరాఠా వాళ్ళు బంగాళాను దోచుకున్నారని, ప్రస్తుత కాలంలో బంగాళా వారు మరాఠా వారిని ద్వేషించటం ఎంత హాస్యాస్పదం. పూర్వం ఔరంగజేబు హిందువులను బాధ పెట్టాడని, అళియరామరాజు తురుష్కరులు బాధ పెట్టాడని ఇప్పటి హిందువులు ముసల్మానులు పోరాటం కూడా అంతే హాస్యాస్పదం. తనకు ముందు పాశ్చాత్య చరిత్రకారులు వ్రాసిన చరిత్ర గ్రంథాలలో లేని అనేక కొత్త విషయాలు ఆయన ఈ గ్రంథంలో పొందుపరిచారు. వాస్తవిక దృష్టితో మంచి చెడుల ప్రస్తావనే ఈ గ్రంథ రచనకు ఆలంబనం. నేను ఈ చరిత్ర వ్రాయటంలో అయం నిజ పరోవా అన్న భేదం పాటించలేదు. నేను నిజం, పిత అవతలవాడు అబద్ధం అన్న దృష్టిలో రాయలేదన్నాడు. ఆయన సాహితీవేత్త, పరి విద్యావేత్త కాబట్టి వివిధ భాషల్లోని ప్రాచీన చారిత్రక గ్రంథాలు, కావ్యాలను పరిశీలించి తనకు కావలసిన సమాచారాన్ని వాటి నుండి సేకరించి మరాఠీ గ్రంథాలు, హిందీ గ్రంథాలు, మద్రాసులోని ప్రాచ్యలిఖిత పుస్తక భాండాగారంలోని స్థానిక చరిత్రలు, జైమిని భారతం, వరాహ పురాణం, మను చరిత్ర, పారిజాతాపహరణం, వసు చరిత్ర, కళాపూర్ణోదయం, తపతీ సంవరణోపాఖ్యానం మొదలైన కావ్యాలను ఆయన ఈ మహమ్మదీయ మహాయుగం రచనకు ఉపయోగించు. ప్రాచీన మహమ్మదీయ చరిత్రకారులు తమ చరిత్ర గ్రంథాలలో ఏ విధంగా పక్షపాత వైఖరి ప్రదర్శించారో ఆయన సోదాహరణంగా వివరించి, లక్ష్మణరావు గారు చెప్పిన ఆనందపాలుడి వృత్తాంతాన్ని మన దేశ చరిత్ర రాసిన పాశ్చాత్య పండితులెవ్వరు తమ గ్రంథాల్లో ఉదాహరించలే. ఆధునిక చరిత్రకారులు కూడా ఆయన్ని పట్టించుకోరు. గజనీ మహమ్మద్ పన్నెండు సార్లు మన దేశం మీదకి దండెత్తి మన దేశాన్ని కొల్లగొట్టాడని, అతన్ని ఆనాడు ఎవరూ ఎదిరించలేదని పాశ్చాత్య చరిత్రకారులు, మహమ్మదీ చరిత్రకారులు గజనీనే పొగుడుతూ రాశారు. లక్ష్మణరావు గారు ఇది నిజం కాదని, గజనీ మహమ్మద్ను ఆనందపాలుడనే హిందూ రాజు ఓడించాడని దానికి ఆధారం కూడా చూపించి, ఆనందపాలుడు గజనీ మహమ్మద్కు రాసిన ఒక ఉత్తరాన్ని ఆల్ బెరూనీ తాను రాసిన తారీఖ్ ఈ హింద్ అనే గ్రంథంలో ఉదహరించి, ఈ ఆల్ బెరూనీ గజనీ మహమ్మద్ ఆస్థానంలోనే ఉండేవాడు. ప్రాచీన కాలానికి చెందిన సుప్రసిద్ధ మహమ్మదీయ చరిత్రకారులలో ఆయన కూడా ఆల్బెరూనీ కూడా ఒక ఆల్బెరూనీ కూడా గజనీ మహమ్మద్ను ఎవ్వరూ ఎదిరించలేదని రాశాడు. ఈ ఉత్తరం ప్రసక్తాను ప్రసక్తంగా ఈ గ్రంథంలో చోటు చేసుకుంది. ఈ ఉత్తరాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిలోని అమూల్యమైన విషయాలు లక్ష్మణరావు గారు చెప్పారు. ఒకసారి గజనీ మహమ్మద్ మీద అతని శత్రువులు దండెత్తి వస్తున్నారని ఆనందపాలుడికి తెలిసి, ఆ సమయంలో ఆనందపాలుడు గజనీ మహమ్మద్కు సహాయం అందజేయటానికి ముందుకొస్తారు. ఆ విషయాన్ని తెలియజేస్తూ గజనీ మహమ్మద్కు ఒక ఉత్తరం రాస్తారు. ఆ ఉత్తరంలో, నిన్ను ఓడించిన గౌరవం నాకు ఒక్కడికే తప్ప ఇతరులకు దక్కకూడదని ఆనందపాలుడు వ్రాసిన వాక్యాన్ని లక్ష్మణరావు గారు పేర్కొన్నారు. ఆపదలో ఉన్న శత్రువును ఆదుకునే ఔదార్యం ఆనందపాలుడికి ఉంది. ఆ రోజుల్లో హిందూ రాజుల ప్రవృత్తి ఇది అని మనకు అర్థమవుతుంది. ఆల్బెరూని ఆనందపాలుణ్ణి శత్రుపక్షంలోని వాడు. అతనే ఈ ఉత్తరాన్ని తన గ్రంథంలో ఉదహరించాడంటే దానిలోని అంశం ముమ్మాటికి నిజమే కదా. పాశ్చాత్య చరిత్రకారులు దీన్ని సరిగా పరిశీలించకపోవటం మనకు అమూల్యమైన చారిత్రాంశకం తెలియకుండా పోయి. ఫెరిస్తా ఫెరిస్తా అనే మహమ్మదీయ చరిత్రకారుడు కులీ కుతుబ్ షా పానగల్లు దుర్గాన్ని కృష్ణరాయల దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాడని, కొండవీటి దగ్గర రాయలు ఓడిపోయాడని రాసి లక్ష్మణరావు గారు తపతీ సంవరణోపాఖ్యానం, కళాపూర్ణోదయం ఈ రెండు కావ్యాల ఆధారంగా ఫెరిస్తా వ్రాతల్లో నిజం లేదని నిరూపించి తపతీ సంవరణోపాఖ్యానంలో అద్దంకి గంగాధర కవి కులీ కుతుబ్ షాను వర్ణిస్తూ అతడు పానుగల్లు దుర్గాన్ని దమదిమిల్లా భానుడని మహమ్మదీయుడి నుండి స్వాధీనం చేసుకున్నాడని చెప్పారు. అలాగే అట్లాగే కులీ కుతుబ్ షా కృష్ణరాయలు కొండవీటి దగ్గర ఓడించాడన్న వాదాన్ని కళాపూర్ణోదయం ఆధారంగా తోసిపుచ్చుతూ కులీ కుతుబ్ షాయి కొండవీటి దగ్గర ఆర్వీటి నాగప నారపరాజు చేతిలో ఓడిపోయాడని రుజువు చేసి, అలాగే ఔరంగజేబును ఐదు సార్లు ఓడించి స్వతంత్రుడైన ఛత్రసాల్ రాజు వృత్తాంతాన్ని లక్ష్మణరావు గారు స్వీయ పరిశోధన ద్వారా సేకరించి పొందుపరచారు. అంతకుముందు చరిత్రకారులెవరూ దీన్ని ప్రస్తావించారు. అక్కన్న మాదన్న చరిత్ర ఈ గ్రంథంలో సవిస్తరంగా వర్ణించి అంతకుముందు వీరి చరిత్ర ప్రజల నోళ్లలో ఒక ఐతిహ్యంగా మాత్రమే ఉంది. కుతుబ్ షాహీ చరిత్రను, జన వ్యవహారంలోని గాథలను పరిశీలించి లక్ష్మణరావు గారి వీరి వృత్తాంతాన్ని చరిత్రకెక్కి ఉత్తమ స్వభావం కలవాళ్లు మహమ్మదీయులైన వారిని గురించి పక్షపాతం లేకుండా రాశారు. గజనీ మహమ్మద్, ఘియాజుద్దీన్ తుగ్లక్, ఫిరోజు తుగ్లక్, బాబర్, అక్బర్, ఔరంగజేబ్ మొదలైన మహమ్మదీయ రాజుల వర్ణనా ఘట్టాలలో దీన్ని మనం బాగా గమనించవచ్చు. అక్కన్న మాదన్న గార్లను గురించి చరిత్రాంశాలు కూడా నేను నూతనంగా కనుక్కొన్నవి. ఇందు కొన్ని స్వీయాలు, మిత్రుల వల్ల హైదరాబాదు రాజ్యంలో తెలిసిన విషయాలు, కొన్ని మహారాష్ట్ర భాషలో శివాజీ చరిత్ర నుండి, కొన్ని press list of documents in Fort Saint George అనే పుస్తకం నుండి కనుగొనిన విషయాలవుతాయి. అక్కన్న మాదన్న పేర్లు గలవారు ఎన్నడూ గోల్కొండలో ఉండలేదని మైసూర్లో పూర్వ చరిత్ర పరిశోధనాకారి మిస్టర్ రైన్ ఇండియన్ యాంటిక్వెరీలో వాదించాడు అని మహమ్మదీయ యుగానికి పీఠికలో లక్ష్మణరావు గారు రాశారు.
రాజుల వ్యక్తిగత విషయాలను స్థూలంగా పేర్కొంటూ వారి పాలనా కాలం నాటి సాంఘిక స్థితిగతులను సవివరంగా వ్రాయటం ఆయన రచనలోని ప్రత్యేకత. పంతొమ్మిది పదమూడు యాభై ఒకటి నుండి పదమూడు ఎనభై ఎనిమిది వరకు ఢిల్లీ సింహాసనాన్ని పాలించిన ఫిరోజ్ షా తుగ్లక్ తన స్వీయ చరిత్ర రాసుకున్నాడు. లక్ష్మణరావు గారు ఆ స్వీయ చరిత్రలోని కొన్ని భాగాలు మహమ్మదీయ యుగంలో ఉదహరించారు కూడా. ఇవి ఫిరోజ్ తుగ్లక్ కాలం నాటి సాంఘిక పరిస్థితులకు అద్దం పడతాయి. చిన్న చిన్న వర్తకుల నుండి మా ఉద్యోగస్తులు ఇదివరకు తీసుకున్న బహుమతులు, కట్నాలు, బాధాకరాలైన చిన్న చిన్న పన్నులు ఇక ముందు తీసుకోకూడదు. బంజరు భూముల్లో పశువులు మేపుకోవడానికి, పుష్పాలు, చేపలు మొదలైన వాటిని అమ్ముకోవటానికి, పత్తి ఏకటానికి, అంగడి పెట్టుకోవటానికి, సారాయి అమ్మకానికి ప్రజలు రాజుకు ఇది వరకు పన్నులు ఇస్తున్నారు. కానీ ఈ పన్నులన్నీ ఇక ముందు ప్రజలు ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ఇట్లాంటి పన్నులు రాబట్టుకునే అధికారులు తమ అధికారాన్ని దురుపయోగం చేసి ప్రజలు బాధ ప్రజల్ని బాధ పెడతారు అని రాశాడు ఆయనే ఫిరోజ్ షా. ఔరంగజేబు దుర్గుణుడని, సద్గుణాలు అతనిలో మచ్చుకైనా ఉండేవి కావని ప్రజల్లో ఇప్పటికీ ప్రచారము. చాలామంది చరిత్రకారులు ఈ అభిప్రాయాన్ని గ్రంథస్థం చేసి లక్ష్మణరావు గారు ఔరంగాజే ఔరంగజేబులోని సద్గుణాలు కొన్ని చెప్పారు. నాచనబడే నృత్య విద్యను ఎవ్వరూ అభ్యసించకూడదని విధించినందువల్ల వారకాంతలకు ఉపవాసం సంభవించి వారందరినీ వివాహం చేసుకోమని ఆజ్ఞాపించారు. మత విషయం తప్ప మరి ఏ విషయమైన వ్యాజ్యాలు వచ్చినప్పుడు క్రమమైన తీర్పే న్యాయం తీర్పు చెప్పు. ఇది ఉత్తమ విమర్శకుడి లక్షణం. లక్ష్మణరావు గారు చరిత్ర పరిశోధనలు ఒక విలక్షణమైన విమర్శనా పద్ధతికి బాటలు వేశారు అనటానికి ఇవన్నీ ఉదాహరణలే. మహమ్మదీయ చరిత్రకారులు పక్షపాతంతో చరిత్రను వక్రగతిలో చిత్రించారని ఆయన అందుకు అనేక దృష్టాంతాలతో చెప్పారు. దృష్టాంతాలు మహమ్మదీయులు హిందూ దేశాన్ని సులభంగా స్వాధీచే స్వాధీనం చేసుకున్నారన్న వాదనలు ఆయన త్రోసిపుచ్చారు. వారు యావత్ భారతదేశాన్ని ఎప్పుడూ జయించలేకపోయారని కూడా సృష్టించారు. పాశ్చాత్య చరిత్రకారులు కొందరు అదే అభిప్రాయాన్ని వ్యక్తీకరించారు.
The popular notion that India fell an easy prey to the Musalman is opposed to historical facts. At no time was Islam triumphant, triumphant throughout the whole of India. ఏ కాలంలో మొత్తం ముస్లిములు, ఇస్లాములు హిందూ దేశాన్ని మొత్తాన్ని పాలించలా, ఆక్రమించలా. పంతొమ్మిదిలో ఇండియన్ ఎంపైర్ అని డబ్ల్యూడబ్ల్యూ హంటర్ అనేవాడు మూడవ ఎడిషన్లో చెప్పారు. లక్ష్మణరావు గారు రాసిన మూడవ చారిత్రక గ్రంథం శివాజీ చరిత్ర. ఇది మొట్టమొదట పంతొమ్మిది వందల ఒకటిలో సరస్వతి అనే పత్రికలో వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నాలుగులో పుస్తక రూపంగా వచ్చింది. తెలుగు భాషలో వ్రాసిన అత్యుత్తమ శివాజీ చరిత్ర ఇదప్పటికి ఇదొక్కటే, ఇప్పటికి కూడా ఉంటుంది. లక్ష్మణరావు గారు మరాఠీ భాషలో విద్వాంసుడు కనుక మరాఠీలోని గ్రంథాలు పరిశీలించి ఈ గ్రంథం రాశారు. లక్ష్మణరావు గారి దృక్పథానికి శివాజీ చరిత్ర కూడా ప్రతిబింబం వంటిదనే చెప్పాలి. లక్ష్మణరావు గారికి బాల గంగాధర తిలక్ ఆదర్శప్రాయం. తిలక్ శివాజీ ఉత్సవాలు నిర్వహించి ప్రజలలో స్వాతంత్ర భావాలకు అంకురార్పణ చేశారు. శివాజీ ఉత్సవాలు ఆనాడు ప్రజలను బాగా ఉత్తేజితుల్ని చేశారు. ఆత్మస్థైర్యాన్ని కలిగి ధైర్య సాహసాలు పెంపొందించే శక్తి శివాజీ వృత్తాంతానికి ఉంది. లక్ష్మణరావు గారి శివాజీ చరిత్రను ఆ ఉద్దేశంతోనే రాశారు. ఇక రేపు ఆయన లక్ష్మణరావు గారి చారిత్రక వ్యాసాల గురించి తెలుసుకుందాం.